డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ప్రియమైన మిత్రులారా, ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోద్దు మిత్రులారా. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అట్ the same time నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీ అందరికీ కూడా అందించడానికి అవకాశం ఉంది. అంతేకాదు మిత్రులారా, నేను కమ్యూనిటీ ట్యాబ్లో ప్రతిరోజు చాలా క్వశ్చన్స్ పెడుతున్నా. మీరందరూ ఆన్సర్ చేస్తున్నారు కానీ దాని కింద లైక్ చేయటం లేదు. మీరు లైక్ చేస్తే నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుందని గమనించండి. నేను ఇంకా నాలుగైదు క్వశ్చన్లు ఎక్కువ పెట్టడానికి అవకాశం ఉంది. మీరు లైక్ చేయలేదనుకోండి, ఆన్సర్ ఎట్లయితే చేస్తున్నారో లైక్ కూడా చేయటం మర్చిపోవద్దు. ఓకేనా? సరే, ఇక విషయంలోనికి వస్తే ఇక్కడ venu teachers educational academy యాప్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్గా ఉంది. మనకి ఇప్పటి వరకు ఎవ్వరూ తయారు చేయనటువంటి బిట్లు అప్లికేషన్ టైప్లో నూట అరవై టెస్టులు ఇప్పటివరకు తయారు చేసిన, ఇంకొక పది టెస్టులు కూడా అవుతాయి. మొత్తం నూట డెబ్బై టెస్టుల దాకా మీకు వస్తున్నాయి. అట్ the same time మీ అందరికీ కూడా నేను గ్రాండ్ టెస్టులు కూడా ఫ్రీగా పెడుతున్నాను గత నెల రోజుల నుంచి. ఇప్పటికి పది రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ చొప్పున ఇప్పటికి మూడో గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టినా. ఇంకా ఎవరైనా రాసుకొని వాళ్ళు ఉంటే, ఇప్పుడు ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళు ఉంటే, ఈ గ్రాండ్ టెస్టులు ఎప్పటికీ ఓపెన్లోనే ఉన్నాయి. Grand test one, grand test two, grand test three ఓపెన్లోనే ఉన్నాయి. ఇవి కాకుండా గత ఐదు రోజుల నుంచి నేను చాప్టర్ వైజ్గా టెస్టులు కూడా పెడుతున్నాను. అవి కూడా ఓపెన్లోనే ఉన్నాయి. రేపటి వరకు ఓపెన్లో ఉంటాయి. రేపటి వరకు క్లోజ్ క్లోజ్ చేస్తాను. ఇంకా ఎవరైనా రాసుకుని వాళ్ళు ఉంటే రాసుకోండి. ప్రతిరోజు టెస్ట్ ఉంటుంది, ఒక్కరోజు మాత్రం ఓపెన్లో ఉంటుంది. అది రాసుకోండి, ముందుకు వెళ్ళండి. ఇంకా టెస్ట్ సిరీస్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఎందుకు తీసుకోవాలి టెస్ట్ సిరీస్? టెస్ట్ సిరీస్ అనేది మిమ్మల్ని భయపెట్టడానికి కాదు. ప్రశ్న ఇస్తే అది మీకు అర్థం కాకపోతే దాని ఆన్సర్ చూడండి. ఈ ప్రశ్నలు అనేవి మీ అకాడమీ బుక్ ఏదైతే ఉందో Telugu academy book, Telugu academy book నుంచి తయారు చేయడం జరిగింది, గమనించాలా. సో కాబట్టి తెలుగు అకాడమీలో ఉన్నటువంటి లైన్ టు లైన్ మీ అందరికీ టెస్ట్ సిరీస్గా మలిచిచ్చినాం. ఇది టెస్టులు చేయడానికి మీకు లేట్ అవుతుంది అనుకుంటే ఒక ఆన్సర్ నొక్కి సబ్మిషన్ బటన్ నొక్కి వ్యూ ఆన్సర్స్లోకి వెళ్ళండి. క్వశ్చన్ ఆన్సర్ ఉంటుంది. అట్లా ఒక ముప్పై క్వశ్చన్లు కనుక చూస్తే మీకు దానికి సంబంధించిన కాన్సెప్ట్ మొత్తం కూడా ఫ్రేమ్ అవుతుంది. ఇది టెస్ట్ సిరీస్ యొక్క ఉద్దేశం. ఒక నాలుగు రోజుల్లో పేపర్ టూ మొత్తం కంప్లీట్ చేయాలనుకునే వాళ్ళకి నా టెస్ట్ సిరీస్ తీసుకోండి, సక్సెస్ అవుతారు. ఓకేనా? మీరు వేలకు వేలు పేజీలు చదివే పని లేదు, ఓ కష్టపడాల్సిన పని లేదు. దీని మొత్తాన్ని కూడా ఒలిచి అరటిపండు ఒలిచినట్టు మీకు టెస్ట్ సిరీస్ రూపంలో మీ అందరికీ అందించిన దీన్ని మీరు ఒకసారి చూడండి. ఇంకా ఈ టెస్ట్ సిరీస్ ఎట్లా రాయాలా, ఇంకొక విషయం ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇప్పటివరకు మార్కెట్లో మెటీరియల్ లేదు. ఆ మా మెటీరియల్ అనేది మన యాప్లో లభ్యమవుతుంది. ఎట్ the same time ఈ తెలుగు మీడియం వాళ్ళకి ఎన్ని టెస్టులు అయితే లభ్యమవుతున్నాయో అన్ని టెస్టులు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కూడా పెట్టబోతున్నా. దీన్ని కూడా చాలా వరకు ఇప్పుడు పన్నెండు చాప్టర్లలో ఏడు చాప్టర్లు అప్లోడ్ చేసినా ఇంకొక ఐదు చాప్టర్లు కూడా రెండు మూడు రోజులు పూర్తిగా అప్లోడ్ చేస్తాను. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా తెలుగు మీడియం వాళ్ళతో సమానంగా మెటీరియల్ ఉంటుందని గమనించండి. ఈ టెస్టులు మొత్తం రాస్తే మీకు వాళ్ళతో పాటుగా మీరు గెయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఇరవై నాలుగు రోజుల సమయం ఉంది, గమనించాలి. ఇక hostel welfare officer Telugu మీడియంలో ఉన్నటువంటి ఈ టెస్టులు మేము ఎట్లా రాయాలి సార్ అని మీకు ఒక డౌట్ రావచ్చు. రాయాలంటే ఇప్పుడు నేను క్లిక్ చేసినట్టు తెలుగు మీడియం టెస్ట్ సిరీస్ మీద క్లిక్ చేయండి, కంటెంట్ అనే దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే మీకు ఫైల్స్ వస్తాయండి. ఈ ఫైల్స్ కింద అంటే unit one, unit two, unit three, four ఇట్లా ఫైల్స్ వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత అప్ టు పన్నెండు యూనిట్లు అయిపోయిన తర్వాత కింద ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఫైల్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు మూడు గ్రాండ్ టెస్ట్లు ఓపెన్ అవుతాయి. ఇక్కడ అటెంప్ట్ అని ఉంటుంది. ఇంకా రాసుకోని వాళ్ళు ఉంటే రాసుకోండి. అట్ the same time ఎవరైతే చాప్టర్ వైజ్ టెస్టులు కూడా ఓపెన్లో ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ ఫైల్ కిందనే ఉంది. Free test series for daily exam అని ఉంది. సో దీన్ని కూడా క్లిక్ చేస్తే ఇప్పటి వరకు గో రెగ్యులర్గా నేను పెట్టిన టెస్టులు ఇక్కడ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఇక్కడ మీకు ఎలో ఉంది, రాసుకోండి. ఇప్పటివరకైనా రేపటి వరకు ఇవి ఓపెన్లోనే ఉంటాయి. ఇంకా రాసుకొని వాళ్ళు ఉంటే రాసుకోండి, ఓకేనా? సో ఇది మన యొక్క టెస్ట్ సిరీస్. ఎవరైతే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాయబోతున్నారో వాళ్ళందరికీ కూడా నేను చేసేటటువంటి ప్రధానమైన అంశం. ఇక విషయంలోనికి వస్తే ఇక నేను ప్రతి ఒక్కరికి నేను చెప్తూనే ఉన్నా, ప్రతిరోజు మొన్న నిన్న యూనిట్ ట్వెల్వ్ చెప్పాను, తర్వాత unit ten ten unit eleven ఇవన్నీ కూడా ఇప్పటివరకు చాప్టర్ వైజ్గా మనం క్వశ్చన్స్ డిస్కషన్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ యూనిట్లో ఇప్పుడు ninth unit school and community relationships ఏదైతే ఉందో దీని గురించి మనం ఈరోజు చర్చించబోతున్నాం. ముఖ్యమైనటువంటి అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో ఆ ముఖ్యమైన ప్రశ్నలన్నీ కూడా స్కూల్ అండ్ కమ్యూనిటీ రిలేషన్షిప్స్లో మనం చర్చించబోతున్నాం. దానికంటే ముందు మీరందరూ ఫీల్ అవుతుంటారు, సార్ మేము ఇంతవరకు ఏమీ ప్రిపేర్ కాలేదు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లో నూట యాభై మార్కులకు వస్తున్నాయి, మరి నేను గెటాన్ అవుతున్నా లేదా? నేను మళ్ళీ చెప్తున్నా, పేపర్ టూలో మీరు గెటాన్ అవుతారు. సార్ నేను క్లాసులకు వెళ్ళలేదు, కోచింగ్కి వెళ్ళలేదు, ఇంతవరకు చదవలేదు, ఇప్పుడు నేను గెటాన్ అవుతానా? ఖచ్చితంగా గెటాన్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ ఒక ముప్పై క్వశ్చన్లు ఇస్తున్నా, మీరు నాతో పాటుగా నన్ను ఫాలో కండి, ఓకేనా? మీకు ఒకవేళ ఆన్సర్ తెలిస్తే ముందే అక్కడ టక్కు టక్కు నేను చదివేటప్పుడు మీరు ముందుగానే అక్కడ కమెంట్ కూడా చేసుకోవచ్చు, ఏది కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయొచ్చు, ఓకేనా? సో ఇక్కడ ఈ ఇచ్చినటువంటి ప్రశ్నలు మీరు ఏం చదవలేదు అనుకుందాం, ఏది టెన్త్ యూనిట్ ఏం చదవలేదు అనుకున్నాం, నేను ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇచ్చిన, మీరు నాలుగు ఆప్షన్లు చదివి మీరు ఇక్కడ పెడితే ఈ ముప్పై క్వశ్చన్లలో కనీసం ఒక ఇరవై క్వశ్చన్లన్నా రైట్ అవుతుంది. ఇట్లనే ఉంటుంది. మిమ్మల్ని ఆలోచింపజేసే విధంగా టీఎస్పీఎస్సీ వాడు పేపర్ ఇస్తాడు, తెలిసిన విషయాన్నే ట్విస్ట్ చేసేస్తాడు. చదివిన వాడు కూడా ఎగ్జామినేషన్లో బిట్టు పెట్టలేకపోవచ్చు, అర్థమైందా? లాజిక్ తెలియక. చదవని వాడికి ఇచ్చినటువంటి నాలుగు ఆప్షన్స్లో లాజిక్ తెలిస్తే ఎక్కువ బిట్లు రావడానికి అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ ఏంటంటే నేను నేను గ్రాండ్ టెస్ట్ త్రీ పెట్టిన, గ్రాండ్ టెస్ట్ త్రీలో one thirty three marks highest వచ్చింది. కారణం ఏంటంటే ఆ అభ్యర్థి చాలా ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసినటువంటి అభ్యర్థి, గమనించాలి, ఓకేనా? సో ఇట్లా మీరు ఏదైనా సరే ఒక ట్రిక్కీగా లాజికల్గా ఆలోచిస్తే ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుందని గమనించండి. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ విషయంలోనికి వస్తే టీపీ నన్ యొక్క దృక్కోణం ప్రకారం పాఠశాలల యొక్క ప్రాథమిక విధి అంటే ఇది నాలెడ్జ్ బేస్డ్, అంటే టెక్స్ట్ బుక్లో ఏదైతే ఇచ్చాడో దాన్ని చదువుకోవాలా. టీపీ నన్ ఏం చేశాడంటే పాఠశాల అనేది ప్రాథమిక విద్య కోసం ఒక ప్రదేశంగా పనిచేసే స్థలం అని చెప్పాడు. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏమవుతుందంటే నాలుగో ఆప్షన్, ప్రాథమిక విద్య కోసం ఒక ప్రదేశంగా పనిచేయటం. ఇట్లాంటి నాలెడ్జ్ బేస్డ్ బిట్ ఖచ్చితంగా చదవాలి, ఓకేనా? ఇవి తక్కువ ఉంటాయి, ఒక ఇచ్చిన నుండి వన్ ఫిఫ్టీ బిట్స్లలో ఒక పదిహేను నుంచి ముప్పై బిట్లు ఉంటాయి, గమనించాలి. ఓకేనా? తర్వాత రెండో ప్రశ్న రెండో ప్రశ్న చూడండి, పాఠశాల యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏంటి? ఇది చదివే పని లేదు మీకు. అసలు జనరల్గా టీచర్ అయితే పాఠశాల గురించి, పాఠశాల ఇదేంటి టైటిల్ ఏంటి అసలు, యూనిట్ యొక్క టైటిల్ ఏంటి? పాఠశాల మరియు కమ్యూనిటీ, సమాజం మధ్య సంబంధాలు, ఒక school and community relationships title. So కాబట్టి పాఠశాల యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏంటి? పాఠశాల గురించి మాట్లాడుతున్నాడు. సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం, వ్యక్తిగత వృద్ధిని సులభతరం చేయటం, సహకార సంఘాలకు ఒక స్థలంగా పనిచేయటం, సమగ్ర సమగ్ర అభివృద్ధిని నిర్ధారించడం. సమగ్ర అభివృద్ధి అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్. పాఠశాల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంది? విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి పాఠశాల యొక్క ప్రాథమిక ప్రయోజనం సమగ్ర సమగ్ర అభివృద్ధిని నిర్ధారించడానికి పాఠశాల అనేది ఉపయోగపడుతుంది. తర్వాత పాఠశాలలు మరియు పాఠశాలలు మరియు సమాజం మధ్య సహకారం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? మళ్ళీసారి చూడండి, పాఠశాలలు మరియు సమాజం మధ్య సహకారం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? నాలుగు ఆప్షన్ చూడండి. ఇది పరస్పర అవగాహన మరియు మద్దతును పెంపొందిస్తుంది, ఇది పాఠశాలల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుంది, ఇది సంఘర్షణ మరియు పోటీని శాశ్వతం చేస్తుంది, ఇది ఆవిష్కరణ మరియు పురోగతిని పరిమితం చేస్తుంది. అయితే ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో ఈ ఆప్షన్స్లో నెగిటివ్ పదాలు ఉన్నాయండి. అంటే పరిమితం చేస్తుంది, పురోగతిని అడ్డుకుంటుంది, ఓకేనా? ఇట్లాంటి పదాలన్నీ కూడా అడ్డుకుంటాం, పరిమితి పరిమితం చేయటం, ఆ తర్వాత సంఘర్షణను పెంచటం, పోటీని పెంచడం, ఇవన్నీ నెగిటివ్ పదాలు. ఓకేనా? పాఠశాల జనరల్గా ఏం చేస్తుంది? పరస్పర అవగాహన మరియు మద్దతును పెంపొందిస్తుంది. పాఠశాల ఏం చేస్తుందంటే పరస్పర అవగాహన మరియు మద్దతును పెంపొందిస్తుంది. అంతేగాని ఇది పాఠశాలల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీయదు, ఇది సంఘర్షణ మరియు పోటీని శాశ్వతం చెయ్యదు. తర్వాత నెక్స్ట్ ఇది ఆవిష్కరణ మరియు పురోగతిని పరిమితం చేయదు. మరి ఏం చేస్తుంది? పరస్పర అవగాహన మరియు మద్దతును పెంపొందిస్తుంది పాఠశాల, గమనించాలి. తర్వాత నెక్స్ట్ సమాజాభివృద్ధిలో పాఠశాలలు ఏ పాత్ర పోషిస్తాయి? సమాజాభివృద్ధిలో పాఠశాలలు ఏ పాత్ర పోషిస్తాయి? నాలుగు ఆప్షన్స్ చదివితే మీకు ఆన్సర్ క్లిక్ అవుతుంది. మీరు పుస్తకాలు చదవక్కర్లా, ఏమక్కర్లా, ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ చదివితేనే చాలు. మీరు పాఠశాలలు అనుగుణ్యతను పెంపొందించడం ద్వారా సమాజ పురోగతికి ఆటంకం ఆటంకం కలిగిస్తాయి. వ్యక్తులకు విద్యను అందించడం ద్వారా పాఠశాలలు సమాజ పురోభివృద్ధికి నేరుగా దోహదపడతాయి. పాఠశాలలు సామాజిక మార్పుల యొక్క నిష్క్రియా పరిశీలకులు, క్రియాత్మక పరిశీలకులు కాదు, నిష్క్రియా పరిశీలకులు, నిష్క్రియా పరిశీలకులు. పాఠశాలలు ఉన్నత వర్గాల ప్రయోజనాలను మాత్రమే మాత్రమే అందిస్తాయి, మొత్తం సమాజానికి కాదు. సో ఇక్కడ మీరు విషయాన్ని గమనించినట్లయితే ఇచ్చినటువంటి ఆప్షన్స్ నాలుగు. ఇక్కడ చూడండి, ఆటంకం కలిగిస్తాయి, నెగిటివ్ వర్డ్ కాబట్టి ఇది కాదు. తర్వాత పాఠశాల సామాజిక మార్పుల యొక్క నిష్క్రియా పరిశీలకులు కాదు.
పాఠశాలలు ఉన్నత వర్గాల ప్రయోజనాలను మాత్రమే అందిస్తాయి, మొత్తం సమాజానికి కాదు. ఇది కూడా నెగిటివ్ పదమే కాబట్టి ఇది కూడా ఏది ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. మరి ఏంటిది గమనించినట్లయితే వ్యక్తులకు విద్యను అందించడం ద్వారా పాఠశాలలు సమాజ పురోభివృద్ధికి నేరుగా దోహదపడతాయి. యాక్చువల్గా మీరు ఏం చదవకపోయినా ఈ నాలుగు ఆప్షన్స్ కనుక మీరు చదివితే పాఠశాల సమాజం మధ్య సంబంధాలు అనేవి మీకు అర్థమవుతాయి, పరిశీలించండి. తర్వాత నెక్స్ట్ ఐదో ప్రశ్న గమనించినట్లయితే సామాజిక విలువలు మరియు నిబంధనలను రూపొందించడంలో పాఠశాలలకు ఎలాంటి బాధ్యత ఉంటుంది? మళ్ళీసారి చెప్తున్నా వినండి. సామాజిక విలువలు మరియు నిబంధనలను రూపొందించడంలో పాఠశాలలకు ఎలాంటి బాధ్యత ఉంటుంది? ఫస్ట్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు ఎగ్జామినేషన్లో ఇట్లాంటి లెంతీ క్వశ్చన్ ఇచ్చారనుకోండి, నేను ఇచ్చిన టెస్ట్ సిరీస్లో అన్నీ లెంతీ క్వశ్చన్లు ఉంటాయి, మిమ్మల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. ఈ లెంతీ క్వశ్చన్లు మీరు కాన్సెప్ట్ నేర్చుకోవడానికి ఉపయోగపడతాయి, గమనించాలి. ఓకేనా? సామాజిక విలువ ఇట్లా లెంతీ క్వశ్చన్లు ఇచ్చినప్పుడు ప్రతి ఆప్షన్ మీరు కనుక చదివితే ఖచ్చితంగా అది కరెక్ట్గా సమాధానం అవుతుంది. మీరు చదవకుండా ఏదో పై పైన బుర్రా బుర్ర టెన్షన్లో పెట్టి వస్తే ఆ బిట్టు తప్పు అవుతుంది, గమనించాలి. ఓకేనా? సామాజిక విలువలు మరియు నిబంధనలను రూపొందించడంలో పాఠశాలలకు ఎలాంటి బాధ్యత ఉంటుంది? విద్య ద్వారా సామాజిక విలువలు మరియు నిబంధనలు రూపొందించడంలో పాఠశాలలు చురుకుగా పాల్గొంటాయి, నెంబర్ వన్. నెంబర్ టూ, సామాజిక విలువలు మరియు నిబంధనలు రూపొందించడంలో పాఠశాలలకు పాత్ర లేదు పాత్ర లేదు. పాఠశాలలు స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవడానికి సామాజిక విలువలు మరియు నిబంధనలను ప్రతిఘటించాలి. ఇప్పటికే ఉన్న సామాజిక విలువలు మరియు నిబంధనలను అమలు చేయడానికి పాఠశాలలు పూర్తిగా బాధ్యత వహిస్తాయి. చూడండి, ఇప్పటికే ఉన్న సామాజిక విలువలు మరియు నిబంధనలను అమలు చేయడానికి పాఠశాలలు పూర్తిగా బాధ్యత వహిస్తాయి, అంటే పూర్తిగా బాధ్యత వహించవు. సో కాబట్టి ఇక్కడ విద్య ద్వారా సామాజిక విలువలు మరియు నిబంధనలు రూపొందించడంలో పాఠశాలలు చురుకుగా పాల్గొంటాయి. ఎందుకనంటే సామాజిక విద్య సమాజం మధ్య సంబంధాల నేపథ్యంలో చూస్తున్నాం కాబట్టి విద్య ద్వారా సామాజిక విలువలు మరియు నిబంధనలు రూపొందించడంలో పాఠశాలలు చురుకుగా పాల్గొంటాయి అని గమనించండి. తర్వాత పాఠశాలలు మరియు సమాజం మధ్య పరస్పర సంబంధం ఎలా ఉంటుంది? చూడండి, మంచిగా అడిగాడు ప్రశ్న. పాఠశాలలు మరియు సమాజం మధ్య పరస్పర సంబంధం ఎలా ఉంటుంది? సమాజం పాఠశాలలను రూపొందిస్తుంది, కానీ పాఠశాలలు సమాజంపై ప్రభావం చూపవు. పాఠశాలలు సామాజిక ప్రభావాల నుంచి పూర్తిగా స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటాయి. పాఠశాలలు మరియు సమాజం ఒకదానినొకటి ప్రభావితం చేస్తాయి, పరస్పర అభివృద్ధికి దోహదం చేస్తాయి. సమాజం దాని అభివృద్ధి కోసం పూర్తిగా పాఠశాలలపై ఆధారపడి ఉంటుంది. పరిపుష్టిలో ఎటువంటి అంతరం లేదు. ఇది మీరు మస్తుగా చదివితే, చాలా క్లారిటీగా చదివితే ఇందులో మీకు ఈ పాఠశాల అనేది సమాజం మీద ఆధారపడి ఉంటుంది, సమాజం అనేది పాఠశాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి రెండు ఒకదాన్నొకటి పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి, రెండు కూడా ఒకదాన్నొకటి పరస్పరం అభివృద్ధి చేసుకుంటాయి. కాబట్టి పాఠశాలలు మరియు సమాజం ఒకదానికొకటి ప్రభావితం చేస్తాయి మరియు పరస్పర అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఇప్పుడు మీరు నేను ఇక్కడ ఆప్షన్ చదువుతున్నప్పుడే మీ అందరికీ ఒక అవగాహన రావాల. మీరు ఈ వీడియో చూసేటప్పుడు మీరు కూడా బిట్లు పెట్టారనుకోండి, ఆ మీరు ఒకసారి చూసుకోండి, ఇచ్చినటువంటి ఆన్సర్కి మీరు పెట్టిన బిట్కి కరెక్ట్ అవుతుందా లేదా మీరు మెసేజ్ చేయండి ఈ బిట్లకి, ఓకేనా? మెసేజ్ దాంట్లో, ఓకేనా? చూడండి ఇక్కడ పాఠశాలలు మరియు సమాజం మధ్య పరస్పర సంబంధం ఎలా ఉంటుంది? పాఠశాలలు మరియు సమాజం ఒకదాన్ని ఒకటి ప్రభావితం చేస్తాయి, పరస్పర అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఓకేనండి. తర్వాత నెక్స్ట్, తర్వాత ఏడవది, కమ్యూనిటీ పాఠశాలలు సామాజిక సాధికారతకు ఎలా దోహదపడతాయి? కమ్యూనిటీ అంటే సామాజిక పాఠశాలలు, ఇక్కడ ఇంగ్లీష్ పదాన్ని ఉపయోగించాడు. మీకు ఎగ్జామినేషన్లో కూడా ఎగ్జామినర్ ఒక్కోసారి సమాజ పాఠశాలలు, సముదాయ పాఠశాలను ఉపయోగించరు, ఒక్కోసారి కమ్యూనిటీ పాఠశాలను ఉపయోగిస్తాడు. కమ్యూనిటీ పాఠశాలలు సామాజిక సాధికారితకు ఎలా దోహదపడతాయి అని ఇక్కడ ప్రశ్న అడిగాడు. దాని ఆన్సర్ ఏంటో చూద్దాం. ఆధారపడడాన్ని ప్రోత్సహించడం ద్వారా, ఆధారపడటాన్ని ప్రోత్సహించవు, స్వయం ప్రతిపత్తిని పెంపొందించడం ద్వారా, సంఘ ప్రమేయాన్ని నిరుత్సాహపరచడం ద్వారా, తన సామాజిక సోపాన క్రమాలను బలోపేతం చేయడం ద్వారా, తర్వాత స్వయం ప్రతిపత్తిని పెంపొందించడం ద్వారా. అంటే ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే స్వయం ప్రతిపత్తిని పెంపొందించడం ద్వారా. కమ్యూనిటీ పాఠశాల అనేవి సామాజిక సాధికారతకి ఎలా దోహదపడతాయంటే స్వయం ప్రతిపత్తిని పెంపొందించడం ద్వారా. ఆన్సర్ ఏమవుతుందంటే బి అవుతుందని గమనించండి. ఇక్కడ సామాజిక సోపా సోపాన క్రమాలను బలోపేతం చేయడం కూడా కాదు పా కమ్యూనిటీ పాఠశాల యొక్క ఉద్దేశం. తర్వాత ఎనిమిదవది, కమ్యూనిటీ ఆధారిత అభ్యాస కార్యక్రమాల ప్రధాన లక్ష్యం ఏంటి అంటే సమాజ ఆధారిత అభ్యాస కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అని అంటున్నాడు. అట్టడుగు వర్గాలకు సాధికారత కల్పించడం, సామాజిక అసమానతలను శాశ్వతం చేయడం, అనుగుణ్యత మరియు విధేయతను ప్రోత్సహించడానికి, యథాతథ స్థితిని కొనసాగించడం. ఇప్పుడు మీరు చదవండి ఈ నాలుగు ఆప్షన్స్, మీకు చూడటంతోనే మీకు ఆన్సర్ మీరే పెట్టగలుగుతారు. చూడండి ఇక్కడ అట్టడుగు వర్గాల వరకు సాధికారత కల్పించడం కాదు, ఇచ్చిన ఆప్షన్స్ కంపారిజన్ చేసుకోవాలా. యథాతథ స్థితిని అయితే కాదు, తర్వాత సామాజిక అసమానత శాశ్వతం చేయడం కాదు, అట్టడుగు వర్గాల వారికి సాధికారత కల్పించడం కాదు. కమ్యూనిటీ అంటే సమాజంలో ప్రతి వ్యక్తి అనుగుణ్యతను కలిగి ఉండాలా, విధేయతను కలిగి ఉండే విధంగా కమ్యూనిటీ ఆధారిత అభ్యాస కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రధాన లక్ష్యంగా ఉంటుందని గమనించండి. ఇది ఆన్సర్ అవుతుంది, ఆన్సర్ సి. తర్వాత నెక్స్ట్, సమాజ విద్య యొక్క ఒక అంశం ఏంటి? ఆరోగ్య సంరక్షణ సేవలు, సమాజ సమస్యల అధ్యయనం, వ్యక్తిగత వృత్తిని ప్రోత్సహించడం, వ్యాపార అభివృద్ధి. ఇప్పుడు మీరు నాలుగు ఆప్షన్లు చదివితే మీకు అర్థమై ఉంటుంది సమాజ విద్య దేనికి ఉపయోగపడుతుంది, సమాజాన్ని గురించి ఆలోచిస్తుంది. సో కాబట్టి సమాజ విద్య యొక్క ఒక అంశం ఏంటంటే ఆరోగ్య సంరక్షణ సేవలు అనేది కాదు, గమనించండి. మరి తర్వాత ఏంటి? సమాజ సమస్యల అధ్యయనం, ఇది కరెక్ట్ అండి. ఎందుకని సమాజ విద్య అనేది సమాజ సమస్యల అధ్యయనం చేస్తుంది, వ్యక్తిగత వృత్తిని ప్రోత్సహించదు, వ్యాపార అభివృద్ధిని గురించి ఆలోచించదు. కాబట్టి సమాజ విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే సమాజ సమస్యల అధ్యయనం ఏదైతే ఉందో సమాజ సమస్యల అధ్యయనం చేయటం అనేది సమాజ విద్య యొక్క ప్రధాన అంశం. తర్వాత పాఠశాలల ద్వారా సమాజ సంబంధాలు ఎలా పెంపొందించబడతాయి, పాఠశాలల ద్వారా సమాజ సంబంధాలు ఏ విధంగా లేదా ఎలా పెంపొందించబడతాయని గమనించినట్లయితే నిధుల సేకరణ కార్యక్రమాల ద్వారా, ఆన్లైన్ ప్రచారాల ద్వారా, వార్తాపత్రికలలో ప్రకటనల ద్వారా, సమావేశాలను నిర్వహించడం ద్వారా.
చూడండి, పాఠశాలల ద్వారా సమాజ సంబంధాలు ఎట్లా అంటే సమాజాన్ని పాఠశాలల్లోకి ఆహ్వానించాలి. సమాజాన్ని పాఠశాలల్లోకి ఆహ్వానించాలంటే సమాజంలో ఉన్నటువంటి ఎవరు, ముఖ్యంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉంటారు, సమాజంలో పెద్దలు ఉంటారు, సమాజంలో సర్పంచులు ఉంటారు, సమాజంలో అధికారులు ఉంటారు. వీళ్ళందరినీ పాఠశాలలోకి తీసుకొచ్చి సమావేశపరచడం ద్వారా సమాజానికి పాఠశాలకి మధ్య పరస్పర సంబంధం ఏదైతే ఉందో ఆ పరస్పర సంబంధాన్ని మనం స్థాపించవచ్చు. కాబట్టి పాఠశాలల ద్వారా సమాజ సంబంధాలు ఎలా పెంపొందించబడతాయి అని అంటే సమావేశాలు నిర్వహించడం ద్వారా ఈ యొక్క సమా సమాజ సంబంధాలు అనేవి పెంపొందించబడతాయి. తర్వాత నెక్స్ట్, కమ్యూనిటీ సంబంధాల సందర్భంలో సాంస్కృతిక సాంప్రదాయాలను ఎలా చూడాలి? కమ్యూనిటీ అంటే సమాజ సంబంధాల సందర్భంలో సాంస్కృతిక సాంప్రదాయాలను ఎలా చూడాలి? సాంస్కృతిక సాంప్రదాయాలు విస్మరించబడ్డాయి. చూడండి, విస్మరించబడటం అంటే నెగిటివ్ వర్డ్. విస్మరించబడ్డాయి కాదు, అవి విమర్శించబడ్డాయి. అసలు సాంస్కృతిక సాంప్రదాయాలు ఎప్పుడు విమర్శించబడవండి, అవి ముందుకు తీసుకోబడతాయి, ఆచరించబడతాయి. కాబట్టి విమర్శించబడవు, రద్దు చేయబడవు. అవి లాభం కోసం వాణిజ్యీకరించబడ్డాయి. ఇవి కూడా నెగిటివ్ వర్డ్. లాభం కోసం సంస్కృతి సాంప్రదాయాలు పాటించబడవు. సో కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలను సమాజంలో ఉన్నవారు జరుపుకుంటారు మరియు సమాజంలోని వారు సంరక్షించబడతారు. ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇది లెవెన్త్ లెవెన్త్ క్వశ్చన్ యొక్క ఆన్సర్. తర్వాత సంఘాలలో ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందించడంలో పాఠశాలలు ఏ పాత్ర పోషిస్తాయి? సంఘాలలో ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందించడంలో పాఠశాలలు ఏ పాత్ర పోషిస్తాయి? అవి ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందిస్తాయి, అవి సంఘాలను విభజిస్తాయి, వారు పోటీని ప్రోత్సహిస్తారు, వారు వ్యక్తిగత విజయానికి ప్రాధాన్యతనిస్తారు. చూడండి, ఇక్కడ నాలుగు ఆప్షన్లలో మీ అందరికీ మీ మనసుకు తట్టే ఉంటుంది. అవి ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందిస్తాయి. అంటే సంఘాలలో ఐక్యత సహకారాన్ని పెంపొందించడంలో పాఠశాల పాత్ర ఏంటంటే అవి ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందించే దిశగా పనిచేస్తాయి. అంతేగాని సంఘాలను విభజించవు, పోటీని ప్రోత్సహించవు, వ్యక్తిగత విజయానికి ప్రాధాన్యతనివ్వవు. ఐక్యత మరియు సహకారాన్ని పెంపొందించే దిశగా పాఠశాలలు అనేవి ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. సమాజ అవసరాలు మరియు ఆకాంక్షలను అర్థం చేసుకోవడానికి ఏ విధానం సూచించబడింది? సమాజం యొక్క అవసరాలు మరియు ఆకాంక్షలను అర్థం చేసుకోవాలంటే ఈ క్రింది వానిలో ఏ విధానం సూచించబడింది? చూసినట్లయితే వ్యక్తిగత అవసరాలపై దృష్టి పెట్టాలి, పైనుండి క్రిందికి నిర్ణయాలు అమలుపరచాలి, సంఘం అభిప్రాయాన్ని విస్మరించాలి, తర్వాత నాలుగోది ఇతరులతో చర్చించాలి మరియు పరిశోధనలో పాల్గొనాలి. చూడండి, ఇక్కడ క్వశ్చన్ అర్థం చేసుకుని ముందు సమాజ అవసరాలు మరియు ఆకాంక్షలను అర్థం చేసుకోవడానికి ఏ విధానం సూచించబడింది? సమాజ అవసరాలు ఆకాంక్షలు అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ ఆ యొక్క సమాజం యొక్క ఆకాంక్షలు ఏమున్నాయో వాటిని ఇతరులతో చర్చించడం ద్వారా, ఆ సమాజాన్ని గురించి పరిశోధన చేయడం ద్వారా మనం ఏం చేస్తామంటే ఆ సమాజం యొక్క ఆకాంక్షలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇతరులతో చర్చించడం అంటే ఇతరులు అంటే ఇక్కడ సమాజంలోని వ్యక్తులతో చర్చించడం మరియు సమాజాన్ని గురించి పరిశోధన చేయడం, పరిశోధనలో పాల్గొనడం ద్వారా సమాజం యొక్క ఆకాంక్షలను మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్, తర్వాత కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లు సాధారణంగా ఏ వనరులు అందించబడతాయి అంటే సమాజ అభ్యసన కేంద్రాలు అంటారు వీటిని. కమ్యూనిటీ అంటే సమాజ అభ్యసన కేంద్రాలు. సమాజ అభ్యసన కేంద్రాలు సాధారణంగా ఏ వనరులను అందించబడతాయి? అధునాతన ప్రయోగశాల పరికరాలు, మల్టీమీడియా లెర్నింగ్ మెటీరియల్స్, సైనిక శిక్షణ మాన్యువల్స్, వ్యవసాయ ఉపకరణాలు. అసలు కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లలో ప్రధానంగా వీళ్ళందరూ కూడా మంచిగా నేర్చుకోవడానికి కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లు అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి అధునాతన ప్రయోగశాల పరికరాలు కాదు, సైనిక శిక్షణ మాన్యువల్స్ కాదు, వ్యవసాయ ఉపకరణాలు కాదు. కాబట్టి మల్టీమీడియా లెర్నింగ్ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లకు సాధారణంగా అందించబడే వనరులు అని పరిశీలించండి. కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లకు ఎలా నిధులు సమకూరుతాయి? మరి కమ్యూనిటీ లెర్నింగ్ సెంటర్లు ఎవరు స్థాపిస్తారు అంటే ప్రభుత్వాలు జనరల్గా స్థాపిస్తాయి. కాబట్టి కమ్యూనిటీ లెర్నింగ్ లెర్నింగ్ సెంటర్లకు ఎలా నిధులు సమకూరుతాయి అంటే కార్పొరేట్ స్పాన్సర్షిప్ ద్వారా కాదు, విద్యార్థుల ట్యూషన్ ఫీజు ద్వారా కాదు. కమ్యూనిటీ సెంటర్లలో విద్యార్థులు ట్యూషన్ ఫీజులు చెల్లించరండి. అంతర్జాతీయ సహాయ కార్యక్రమాల ద్వారా కూడా కాదు. ప్రభుత్వాలు ఈ కమ్యూనిటీ సెంటర్లకు సబ్సిడీలను ఇవ్వడం ద్వారా ఈ కమ్యూనిటీ సెంటర్లకు నిధులు సమకూరుతాయి. తర్వాత పాఠశాలల్లో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య సమావేశాలు, వీటినే పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ అంటారండి. పాఠశాలల్లో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య సమావేశాలు నిర్వహించడం యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏంటి అని అంటున్నాడు. విద్యార్థుల విద్యా పనితీరును చర్చించడానికి, సమాజ పురోగతిని పెంపొందించడానికి, నిధుల సేకరణ ఈవెంట్లను ప్లాన్ చేయడానికి, క్రీడా పోటీలను నిర్వహించడానికి అని అడుగు అంటున్నాడు. అంటే జనరల్గా తల్లిదండ్రులు ఎందుకు పాఠశాలకు వెళ్ళి చర్చిస్తారు ఉపాధ్యాయులతోనంటే ఇక్కడ విద్యార్థులు తమ విద్యార్థుల యొక్క తమ పిల్లల యొక్క విద్యా పనితీరు ఏదైతే ఉంటుందో ఆ పనితీరును చర్చించడానికి పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉంటుందో అది ప్రధానంగా ఉపయోగపడుతుందని పరిశీలించండి. త్రిభాషా ఫార్ములా ప్రకారం విద్యలో మాతృభాష ఎలాంటి పాత్ర పోషిస్తుంది? ఇది ముఖ్యమైనదిగా పరిగణించబడదు. ఇది ప్రాథమిక విద్యలో మాత్రమే ముఖ్యమైనది. విద్య యొక్క ప్రారంభ దశలలో ఇది కీలకమైనది. విద్యార్థులు విద్యపరంగా అభివృద్ధి చెందుతున్నందున ఇది తక్కువ ప్రాముఖ్యతను సంతరించుకుంది. చూడండి, ఇది ఇక్కడ గమనించినట్లయితే ఇది విద్య యొక్క ప్రారంభ దశలో త్రిభాషా సూత్రం అనేది, అంటే మాతృభాష అనేది మా ప్రారంభ దశలో మాతృభాష అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుందని గమనించండి. త్రిభాషా ఫార్ములా ప్రకారం విద్యలో మాతృభాష మాతృ ప్రాథమిక దశలో మాతృభాష నేర్చుకోవటం వల్ల భావనల అవగాహన అనేది జరుగుతుంది. కాబట్టి ప్రారంభ దశలో ఇది చాలా కీలకమైంది మాతృభాషను గమనించండి. తర్వాత మాతృభాషలో నేర్చుకోవడం ద్వారా పిల్లల అభివృద్ధిలో ఏ అంశం సులభతరం అవుతుంది? మాతృభాషలో నేర్చుకుంటే పిల్లలు ఎలా అభివృద్ధి చెందుతారంటే సంజ్ఞానాత్మక అభివృద్ధి జరుగుతుంది, జ్ఞాన నిర్మాణం మంచిగా జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రజ్ఞా నైపుణ్యాలు, సామాజిక నైపుణ్యాలు, భావోద్వేగ వ్యక్తీకరణ, భౌతిక భౌతిక అభివృద్ధి అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రజ్ఞా నైపుణ్యాలు అంటే సంజ్ఞానాత్మక అభివృద్ధికి సంబంధించిన ప్రజ్ఞా నైపుణ్యాలు, ప్రజ్ఞా నైపుణ్యాలు అనేది బాగా అభివృద్ధి చెందుతాయి ఏది మాతృభాషలో నేర్చుకుంటే, గమనించాలి. అందుకని పిల్లలకి మాతృభాషలో నేర్పాలా. పుట్టినప్పటి నుంచి చిన్నపిల్లల ప్రాథమిక స్థాయిలో ముఖ్యంగా మాతృభాషలో ఇంటి వాతావరణం ఏదైతే ఉంటుందో, ఇంట్లో ఏ భాష అయితే మాట్లాడతారో ఆ భాషను నేర్పడం వల్ల పిల్లలు చదువులో రాణించడానికి అవకాశం ఎక్కువగా ఉంది అని కొఠారి కమిషన్ కూడా సూచించింది. భారతదేశంలో ఉన్నత విద్యా మాధ్యమంగా విదేశీ భాషను ఉపయోగించడం వల్ల ఎలాంటి ప్రభావం పడింది? ఇది మేధో మరియు నైతిక పురోగతికి దారితీసింది. ఇది లెక్కించలేని మేధో మరియు నైతిక భయాన్ని కలిగి గాయాన్ని కలిగించింది. ఇది గణనీయమైన ప్రభావాన్ని చూపలేదు. ఇది దేశ విద్యా వ్యవస్థను మెరుగుపరిచింది. అంటే ఇది లెక్కించలేని మేధో మరియు నైతిక గాయాన్ని కలిగించింది ఈ యొక్క ఉన్నత స్థాయిలో మాధ్యమంగా విదేశీ భాషను ఉపయోగించడం వలన. తర్వాత నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల అభ్యాస ఫలితాలను భాషా విధానాలు ఎలా ప్రభావితం చేస్తాయి? గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థుల అభ్యాస ఫలితాలను భాషా విధానాలు ఎలా ప్రభావితం చేస్తాయి? అవి విద్యావిషయక విజయాన్ని మెరుగుపరుస్తాయి, అవి ప్రజ్ఞాభివృద్ధికి ఆటంకం కలిగిస్తాయి, అవి భాషా వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తాయి, అవి అసమానతలను పెంచుతాయి. చూడండి, ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల అభ్యాస ఫలితాలను ఫర్ ఎగ్జాంపుల్ మాతృభాషలో బోధించకుండా వేరే భాషలో బోధిస్తే అభ్యసనంలో అంతరాలు లేదా అసమానతలు అనేవి బాగా పెరుగుతాయి. ఇది చాలా కాన్సెప్చువల్ బిట్ అనమాట ఇది. సో కాబట్టి అవి అసమానతలను పెంచుతాయి అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అని గమనించండి. తర్వాత నెక్స్ట్, విద్యలో ఆంగ్లం యొక్క ప్రత్యేక వినియోగానికి వ్యతిరేకంగా ప్రధాన వాదన ఏంటి? విద్యలో ఆంగ్లం యొక్క ప్రత్యేక వినియోగానికి వ్యతిరేకంగా ప్రధాన వాదన ఏంటి? ఇది జాతీయ ఐక్యతకు ఆటంకం కలిగిస్తుంది, కలిగించదు. ఎందుకంటే అందరూ ఆంగ్లం మాట్లాడారనుకోండి, అందరూ కలిసిపోయే అవకాశం ఉంది కాబట్టి జాతీయ ఐక్యతకు ఆటంకం కలిగించదు. ఇది వలస వారసత్వాలను శాశ్వతం చేస్తుంది. వలస వాళ్ళను ఎప్పుడో మనం వెళ్ళగొట్టిన స్వాతంత్రం కూడా వచ్చింది కాబట్టి వలస వారసత్వం శాశ్వతం చేయదు. ఇది ప్రాంతీయ గుర్తింపులను బలహీనపరుస్తుంది. ఇది జ్ఞానాన్ని పొందుటను పరిమితం చేస్తుంది. ఎందుకనంటే మరి ఆంగ్లాన్ని ఉపయోగిస్తే మాతృభాష కాకుండా ఆంగ్లం నేర్చుకుంటే ఆంగ్లంలో మంచిగా భావనలు పొందలేరు కాబట్టి జ్ఞానాన్ని పొందటాన్ని పరిమితం చేస్తుంది అని గమనించాలి. ఆన్సర్ ఏమవుతుందంటే డి అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత ఆధునిక భారతీయ సందర్భంలో ద్విభాషావాదం ఏ పాత్ర పోషిస్తుంది? ఇది సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహిస్తుంది, ఇది భాషాపరమైన అడ్డంకులను బలపరుస్తుంది, ఇది సామాజిక అసమానతలను శాశ్వతం చేస్తుంది, ఇది మేధో అభివృద్ధిని నిరోధిస్తుంది. ద్విభాషావాదం ఏం చేస్తుందంటే సాంస్కృతిక మార్పిడి ఏదైతే ఉందో సాంస్కృతిక మార్పిడి now North India South India ఒకే అంటే హిందీ మాతృభాషలు నేర్చుకోవడం వల్ల, రెండు భాషలు నేర్చుకోవడం వల్ల సాంస్కృతిక మార్పులు ఏవైతే ఉంటాయో ఆ మార్పులను ప్రోత్సహించడానికి, మార్పిడిని ప్రోత్సహించడానికి ద్విభాషావాదం అనేది పో పోషిస్తుందని గమనించాలి. త్రిభాషా ఫార్ములా ప్రకారం భారతదేశ విద్యా విధానంలో ఆంగ్లం యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఇది సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహిస్తుంది, ఇది భాషా వైవిధ్యాన్ని పెంచుతుంది, ఇది సాంకేతిక పురోగతిని పెంపొందిస్తుంది, ఇది అంతర్జాతీయ గ్రహణ శక్తిని సులభతరం చేస్తుందంటే ఇది సాంకేతిక ఆంగ్ల భాష ఎప్పుడైనా సరే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ కూడా ఆంగ్లంలో ఎక్కువగా లభిస్తాయి, ఆంగ్లంలోనే అర్థమవుతాయి. కాబట్టి ఇది సాంకేతిక పురోగతి ఏదైతే ఉందో సాంకేతిక పురోగతిని ప్రోత్సహించడానికి ఇది ఉపయోగపడుతుందని గమనించాలా. ఆంగ్లం అక్కడ ఎక్కువగా ఉపయోగపడుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధిపై త్రిభాషా ఫార్ములా ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఇది శాస్త్రీయ పరిశోధనను వేగవంతం చేస్తుంది, ఇది సాంకేతిక పురోగతిని అడ్డుకుంటుంది, ఇది ఆవిష్కరణ మరియు వృద్ధిని ప్రోత్సహిస్తుంది, ఇది ప్రపంచ జ్ఞానాన్ని పొందుటను ప్ర పరిమితం చేస్తుంది. అంటే ఎక్కువగా ఆవిష్కరణలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఆంగ్లంలో లభిస్తున్నాయి కాబట్టి ఆవిష్కరణ మరియు వృద్ధిని ప్రోత్సహించడానికి ఆంగ్లం అనేది ప్రభావితం చూపిస్తుంది సైన్స్ అండ్ టెక్నాలజీలో త్రిభాషా సూత్రం ప్రకారం అని గమనించండి. విద్యలో భాషా వైవిధ్యాన్ని ఎలా పరిష్కరించాలి? ఒకే ఆధిపత్య భాషను ప్రచారం చేయడం ద్వారా, బహుభాషా విద్యను ప్రచ ప్రోత్సహించడం ద్వారా, మైనారిటీ మినహా మైనారిటీ భాషలు మినహాయించడం ద్వారా, అంతర్జాతీయ భాషలకు ప్రాధాన్యతనివ్వడం ద్వారా. అంటే ఇక్కడ బహుభాషా విద్యను ప్రోత్సహించడం ద్వారా మనము ప్రపంచ జ్ఞానాన్ని, అది విద్యలో భాషా వైవిధ్యాన్ని మనం ప్రధానంగా పరి పరిష్కరించవచ్చు. బహుభాషా విద్యను ప్రోత్సహించడం ద్వారా విద్యలో భాషా వైవిధ్యం ఏదైతే ఉందో దాన్ని మనం పరిష్కరించవచ్చు. ఉమ్మడి కుటుంబం అనే భావన సామాజిక నిబంధనలకు ఎలా దోహదపడుతుంది? ఉమ్మడి కుటుంబం అనే భావన ఏదైతే ఉందో అది సామాజిక నిబంధనలకు ఎలా దోహదపడుతుంది? ఇది వ్యక్తివాదం మరియు స్వతంత్రతను బలపరుస్తుంది. ఇది పరస్పర ఆధారపడడం మరియు సహకారాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది ఒంటరిగా మరియు ఏకాంతాన్ని ప్రోత్సహిస్తుంది. ఒంటరిగా ఏకాంతాన్ని ప్రోత్సహించేది వ్యక్తి కుటుంబాలండి, వ్యష్టి కుటుంబాలు. ఓకేనా? తర్వాత ఇది న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటారు. ఇది సంఘర్షణ మరియు పోటీని శాశ్వతం చేస్తుంది. ఇది కూడా కాదు, సంఘర్షణ మరియు పోటీని శాశ్వతం చేయడం. ఇది ఒంటరిగా మరియు ఏకాంతాన్ని ప్రోత్సహించదు. ఇది వ్యక్తివాదం స్వతంత్రతను బలపరచదు. మరి ఇదేంది? మరి ఆ ఉమ్మడి కుటుంబం అనే భావన సామాజిక నిబంధనలకు ఎలా దోహదపడుతుందంటే ఇది పరస్పరం ఆధారపడడం మరియు సహకారాన్ని ప్రోత్సహిస్తుంది అని గమనించండి. మీరు చదివితే ఈ బిట్టు మీరు చేయగలుగుతారు ఇది. తర్వాత సమాన విద్య సామాజిక మార్పులకు ఎలా దోహదపడుతుంది? సమాజ విద్య సామాజిక మార్పులకు ఎలా దోహదపడుతుంది అంటున్నాడు. క్రియాశీలతను నిరుత్సాహపరచడం ద్వారా, చూడండి నెగిటివ్ వర్డ్, క్రియాశీలతను నిరుత్సాహపరచడం ద్వారా, అనుగుణ్యతను ప్రోత్సహించడం ద్వారా, అసమ్మతిని అణచివేయడం ద్వారా. సో ఈ మూడు కాదండి, విమర్శనాత్మక ఆలోచన పెంపొందించడం ద్వారా సామాజిక విద్య ఏదైతే ఉందో అది సామాజిక మార్పులకు దోహదపడుతుంది అని గమనించండి. తర్వాత కమ్యూనిటీ విద్యలో సాంస్కృతిక వారసత్వం ఏ పాత్ర పోషిస్తుంది? ఇది విస్మరించబడుతుంది, ఇది జరుపుకుంటారు మరియు సంరక్షించబడుతుంది, ఇది విమర్శించబడింది మరియు విలువలు తగ్గించబడింది, ఇది రాజకీయ లబ్ధి కోసం తారుమారు చేయబడింది. అంటే ఇది కమ్యూనిటీ విద్యలో సాంస్కృతిక వారసత్వాన్ని మనం ప్రధానంగా కమ్యూనిటీ విద్యలో జరుపుకుంటాం. తర్వాత ఎట్ the same time కమ్యూనిటీలో ఈ యొక్క సాంస్కృతిక వారసత్వం అనేది సంరక్షించబడుతుంది. కాబట్టి ఆన్సర్ అనేది బి అని గమనించండి. పాఠశాలలో డాక్యుమెంటరీ చలనచిత్రాలు మరియు ప్రదర్శనలు ఎలా ఉపయోగించబడతాయి?
విదేశీ భాషలను బోధి బోధించడం ద్వారా పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి, సామాజిక సమస్యలపై అవగాహన పెంచడానికి, కళాత్మక ప్రతిభను ప్రదర్శించడానికి. మీకు అర్థమవుతుంది పాఠశాలలో డాక్యుమెంటరీ చలనచిత్రాలు మరియు ప్రదర్శనలు ఎలా ఉపయోగించబడతాయంటే సామాజిక సమస్యలపై అవగాహన పెంచడానికి ఈ యొక్క డాక్యుమెంటరీ చిత్రాలు మరియు ప్రదర్శనలు అనేవి ఉపయోగించబడతాయి. తర్వాత భాషా సమస్యలను పరిష్కరించడానికి త్రిభాషా ఫార్ములా ఏ సంవత్సరంలో ప్రతిపాదించబడింది? ఇది నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చను. త్రిభాషా ఫార్ములా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ప్రతిపాదించబడిందని గమనించండి. ఓకేనండి. సో ఇవన్నీ కూడా మనకి ప్రధానంగా ఈ యొక్క టెన్త్ యూనిట్ ఏదైతే నైన్త్ యూనిట్ ఏదైతే ఉందో పాఠశాల మరియు కమ్యూనిటీకి మధ్య సంబంధాలు. ఇంకా సమయం ఎక్కువ ఎన్నో రోజులు లేదు కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క మన యాప్లో లభించేటటువంటి ఈ యొక్క hostel welfare officer English medium course మరియు తెలుగు మీడియం కోర్సు రెండు మీడియాలో లభిస్తున్నాయి. దయచేసి త్వరగా తీసుకోండి, సక్సెస్ అవుతారు. Thank you అన్నాడు.